సని బ మ బ బ బ మగ సని బ మ మ మ గ మ ప మ రి రి సా సా స రి రి సా సా స రి రి సా సా స రి రి సా సా స.
విజయవాడలో గుడి కట్టారు. ఈయన గొల్లల మావిడేరులో సత్సంగం చేస్తుంటే అది బోర్డు మీద నెంబర్ తీసుకుని ఫోన్ చేశాను ఆయనకి. ఇలా మీది ఎక్కడండి గుడి ఎక్కడండి అని అడిగాను. అడిగితే విజయవాడ సింగనగర్ అని చెప్పారు. ఆ రోజు నా సాయంత్రం 4 గంటలకు ఫోన్ చేశాను. తెల్లారి శనివారం వెళ్ళిపోయానండి గుడికాడికి. గుడికాడికి వెళ్ళిపోయాక ఇంకా స్వామి దాంట్లోకి వెళ్ళిపోయాను. విజయవాడలో కట్టారండి వెంకటేశ్వర స్వామి గుడి. ఇంకా స్వామిని చూసాక ఇంకా అసలు ఈయన అన్నారు, నువ్వు మమ్మల్ని అందరినీ ఒకసారి తీసుకెళ్ళాలి, గొల్లమూడి తీసుకెళ్ళి చుట్టుపక్క స్వామి ఎక్కడైతే తిరిగారో అవన్నీ కూడా చూపించాలండి అని చెప్పాను. చెప్తే అలా కదమ్మా, మీ ఇంట్లో సత్సంగం చేయాలి, ముందు భజన పెట్టుకోవాలి, భజన సత్సంగం అయిన తర్వాతే ఎక్కడికైనా తీసుకెళ్ళేది అన్నారు. అంటే అన్నాక వచ్చేసాను. తర్వాత వర్షాలు, తెల్లారి కానించి వర్షాలు, పిల్లల తిట్లు, వచ్చిన వాళ్ళు ఎక్కడ కూర్చోబెడతావు, వచ్చినవి కూడా అసలు వస్తానికి బందా బాడి అలాగని అంతా స్వామి చూసుకుంటాడు అని అది ఒకటే మాట చెప్తున్నాను. అప్పుడు నేను వారం నుంచి ఆ ఒకటే మాట చెప్తున్నాను. ఇది చూస్తేనేమో స్వామి చూసుకుంటాడు అంటుందే, ఇక్కడ వర్షాలు పిల్లలు కొద్దిగా కంగారు కంగారు పడుతున్నారు, ఏమైనా సరే ఇది ఆపేదట్టు లేదని, అంతా ఆయనే చూసుకుంటాడు, ఆయనే చేస్తాడని. అలాగే గురువుగారు మీకు ఓకే చెప్పేశారమ్మా, పర్వాలేదు, ఇందులో ఏ ఆటంకం లేదు అన్నారు. అక్కడ మా ఆడపడుచుకు కూడా బాగాలేదండి అలాగనంటే అంతా కూడా అంతా ఆయనే చూసుకుంటారమ్మా, ఇందులో ఆటంకం లేదు, ఆయన ఓకే చెప్పాక ఇంక మార్పు ఉండదు అన్నారు. అలాగే ఆవిడకి కూడా ఆరోగ్యం బాగానే ఉంది, ఇంటికి కూడా వెళ్ళిపోయారు, బాగానే ఉందండి. గురువుగారు మన ఆదివారం వచ్చి అంతా మన ఇంట్లో భజన చేశారు.
ఇంకా ఏంటంటే స్వామి నాకు మా ఇల్లు కట్టినప్పుడు రాళ్ళు మిగిలిపోయినాయండి. ఆ రాళ్ళు మిగిలిపోతే అవి మా అమ్మాయి వచ్చినప్పుడల్లా ఎవరికన్నా ఇచ్చా ఎవరికన్నా ఇచ్చాను. నాకు స్వప్నంలో ఏం కనిపించిందంటే రాళ్ళు కడిగేసి బకెట్లో పునాదులు అలా పోతున్నట్టు వచ్చింది. పునాదులో పోతున్నట్టు వస్తే ఇంకా నాకు మా అమ్మాయి అలా చెప్పానండి. మా అమ్మాయి అలా చెప్పాను. చెప్తేనే మా పిల్లలందరూ గుడి లేదు ఏమి లేదు, నువ్వు తింగర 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 మాటలు మాట్లాడుకో ఇంకా తిట్టిపోసారు ఇద్దరు. ఫోటో పెట్టి నామం చేసుకున్నట్టు వచ్చిందండి. అదే చెప్తే అమ్మ నీ సంకల్పం గట్టిగానే ఉంది, పర్వాలేదమ్మా, ఆయన ఎప్పుడు నిర్ణయిస్తారో అప్పుడే నిర్ణయం ఉంది, సర్లే అమ్మా అనేసి అన్నారు. అదే.
ముందుగా భగవాన్ వెంకయ్య స్వామి అనుగ్రహం కలగాలని, ఆ అమ్మ దీవెన మీ అందరూ కలగాలని ఒక్కసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ అమ్మకు నమస్కారం చేసుకుంటూ, ఈ పడాల గ్రామానికి వెంకయ్య స్వామి వారికి ఏ సంబంధం అంటే ఆయన పరమాత్మే. అది రాబోయే కాలంలో మీరు చూస్తారు. మేము కూడా ఆయన ఎవరు అనేది చూసాము, మేము కొని ఉండేవాళ్ళము. ఆయన ఆ సత్యం ఏంటో తెలియచేస్తూ ఆయన మమ్మల్ని ఆయన వెనకాల నడిపించుకెళ్తున్నాడు. అంటే పరమాత్మ వెళ్తూ ఉంటే ఆయన వెనకాల వెళ్తూ ఉన్నాం ఇవాళ. అందుకని మేము కూడా ఎలా ఉంటామంటే పీఠాధిపతుల్లాగా వెంకయ్య స్వామి దగ్గర ఉండరు, అందరిలాగానే ఉంటాడు. ఆయన ఎప్పుడు కూడా మనలో ఒక మనిషిగా ఉండిపోయాడు అంతే. మామూలు మనిషిగా కూర్చొని అగ్నిగుండం వేసి కూర్చొని వచ్చిన వాళ్ళకి అన్నదానాలు, వచ్చిన వాళ్ళకి భోజనాలు పెట్టమంటాడు అంత ఒక్కటే ఆయన చెప్పింది. ఆ భోజనాలు పెడుతూ ఆయన అగ్నిగుండం వేస్తూ సృష్టికి సంబంధించిన విధానం అంతా చేసిన మహానుభావుడు వెంకయ్య స్వామి గారు. మరి ఈ అమ్మకి ఏ జన్మ సంస్కారమో ఏ పుణ్యఫలమో మనకైతే తెలియని విషయం అది. ఆమెకు ఆ సంకల్పం కలిగింది, వెంకయ్య స్వామి వారి మందిరం నిర్మించాలని సంకల్పం కలిగింది. ఇది ఆ ఒక్క సంకల్పమే కాదు, ఈ ఊరంతా అంటే ఒక వ్యక్తి ద్వారా ఆయన ప్రవేశం చేసిన తర్వాత ఊరందరికీ అది అందరికీ సంబంధించింది అవుద్ది. ఆమె ద్వారా ఈ ప్రయాణం ఆయన ఇక్కడికి రావడానికి వెంకయ్య స్వామి వారి మందిరం నిర్మించడానికో, లేకపోతే వెంకయ్య స్వామిని భజన చేయటానికో, లేకపోతే వెంకయ్య స్వామి వారిని సేవించడానికో కొలుచటానికో ఒక బీజం అంటూ ఈ పడాల గ్రామంలో పడింది. ఆ మహాతల్లి మరి ఆ ఫోన్ నెంబర్ తీసుకుని నాకు చేయటము, పడాలండి తాడేపల్లిగూడెం దగ్గర ఏం కావాలమ్మా అని అడిగి, అంటే నాకు చాలామంది ఫోన్లు చేస్తూ ఉంటారు కాబట్టి, ఇలా స్వామి ఇది సంగతి, వెంకయ్య స్వామి నా గొలగమూడి వెళ్ళి వచ్చాను, నాకు మీ ఫోన్ నెంబర్ దొరికింది, ఒకసారి మిమ్మల్ని కలవాలి అంటే సరే నేను అడ్రస్ చెప్పి రామ్మా అన్నాను. మన గుడికి వచ్చారు. శనివారమే వచ్చింది ఆ మహాతల్లి. అక్కడ శనివారం మేమంతా శనివారం వస్తే ఇక ఆయనతో పొద్దు నుంచి సాయంత్రం వరకు అక్కడే ఉంటాం. అన్నదానాలు ఆయన వస్తే ఆయన ఎక్కడుంటే అక్కడ అన్నదానం జరుగుద్ది. ముందు ఈ కార్యక్రమాలు భజనలు సత్సంగాలు చేసుకుంటూ మధ్యాహ్నం భోజనాలు అంతా చూసింది కూడా ఆ తల్లి. ఒక 300-400 మందికి వారం వారం 500 మంది దాకా పెడతాము. వారం వారం ఆ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. సరే, ఈ సంకల్పం ఏంటి, స్వామివారు ఆమెకి పరిచయానికి 3 వారాలే కరెక్ట్గా, ఇప్పుడు 3 ఆదివారాలమ్మా.
ఆమె పరిచయమైంది ఒక వారము, రెండో వారం భజన, మళ్ళీ మూడో వారం ఇక్కడికి వచ్చింది, మళ్ళీ నేను ఇక్కడికి రాగలిగాను. మూడే మూడు వారాలు, ఇంతకుముందు అంతకుముందు సంవత్సరాలు ఏమీ లేదు. ఆమెకి మనకి పరిచయం 3 వారాలు. ఆ ఫోన్ చేసి వచ్చిన రోజు శనివారము, మరుసటి శనివారం తర్వాత ఆదివారం మళ్ళీ భజన, ఈ 3 ఆదివారాలు కరెక్ట్గా మళ్ళీ మళ్ళీ మీ ఊర్లో 2 సార్లు వచ్చేది. ఇది ఎవరి సంకల్పం అంటే స్వామివారి సంకల్పమే, లేకపోతే ఈ సిచ్యువేషన్ అంతా తిప్పడు ఆయన. 3 వారాల్లోనే మొత్తం ఇంత మార్పు ఇలాగా రావడానికి కారణం ఇదంతా స్వామివారు. అయితే ఈ విషయం ఏంటంటే ఇవాళ మేము ఎవరు కూడా ఏ బాధపడవద్దు, నాకైతే తెలియని విషయం, ఆమె చెప్పిన మాట మీకు చెప్పడమే, అదొక్కటే నాకు. నేను అదే అది ఆమె ఏమందంటే, మరి మనందరం ఊరేగింపు చేసాం, నాకు అసలు ఏం గురించి తెలియదు.
మీరు రావడం అందుకే వచ్చాను. ఆ విషయం గురించి మేము
మనకు స్వామితో ఎక్కువ ఆయనతో ఉంటామంటే ధ్యాస ఇటు అటే ఉంటుంది. అమ్మ పరమాత్మ ఒకటే అయినా ధ్యాస ఆ రూపమైన ఎక్కువగా ఉంటాను నేను. ఈ మనందరం ఊరేగింపు చేసాం, అందరం తిరిగాము, సరే ఆరతలు ఇచ్చిన వాళ్ళు ఆరతలు ఇచ్చారు, దండాలు వచ్చే అయిపోయింది. ఇంటికి భజన చేసిన ఆదివారం ఇంటికి వెళ్ళిపోయాము. సోమవారం నైట్ ఆమె అలా కనపడిపోయింది విగ్రహం. కనపడి పక్కన నేను నిలబడ్డాను. ఆమె నిలబడి ఆమె అన్నమాట, అమ్మ బాగా గుర్తుపెట్టుకోండి, ఒరేయ్ నన్ను, ఒరే నన్నే సరిగ్గా పట్టించుకోవట్లేదురా, ఇక స్వామిని ఏం పట్టించుకుంటారా అని ఒకే ఒక మాట మాట్లాడింది తల్లులారా. ఇది తప్పగా ఆమె నన్ను ఇంకేమనలేదు. నాకు అర్థం కాల. ఈ మాటని మీ అందరికీ నేను ఎలా చెప్పాలి? అసలు స్వామి గుడికి ఈ తల్లికి సంబంధం ఏంటి? గుడి మనం కట్టుకోవచ్చు కదా, మనందరం చందాలు వేసుకొని 1,50,000 వేసి కట్టుకున్నాం, ఇంకేం సంబంధం అంటే ఒక గ్రామ దేవత, ఈ ఊరికి ఉన్న గ్రామ దేవత ఎంత అద్భుతంగా స్వామివారిని ఆహ్వానిస్తుందో గమనించండి. ఈ అనుభవం నాకు ఉందమ్మా. 2005లో 25లో మేము కట్టిన టెంపుల్కి వెంకయ్య స్వామి వారు అంతకుముందే నాకు స్థలం కొనమన్నారు, ఒకసారి చూపించారు. అయ్యా స్థలం కొనుక్కో అంటే, స్వామి ఆశ పోతే అంతా పోతుంది అన్నావు కదా, మళ్ళీ స్థలం కొనమంటావు ఏంటి స్వామి అంటే, కొంచెం ప్రయాణంలో ఎన్ని అనుభవాలతో ఉంటుంది కాబట్టి అంటే, అయ్యో అవన్నీ తర్వాత ముందు చెప్పింది చెయ్యాయి అన్నారు. నేను చేయలే 3 రోజులు, అయ్యని ఏదో చెప్పాడులే మనకెందుకులే అని వదిలేసి కూర్చుంటే మూడో రోజు మళ్ళీ కని దర్శనం ఇచ్చాయినా ఒకసారి చెయ్యాల అన్నాడమ్మా. ఇప్పుడు 2005లో పొలాలు, ఇప్పుడు ఎలా పొలాలు ఉన్నాయో పొలాలు అంత ఖాళీ స్థలం అంతా, ఒక రోడ్డు ఒకటే ఉండేది, 100 అడుగుల రోడ్డు. ఇప్పుడు మహాపట్నం అయిపోయింది, మహాపట్నం ఇంకా అయిపోద్ది పట్నం అది అక్కడ. అది చెప్పాడు ఆయన. ఆ తర్వాత ఆ స్థలం కొన్నాం అనుకోండి, కొన్న తర్వాత గుడి కట్టాలి నాకు కూడా సంకల్పం లేదు, మేము మామూలుగా ఉండేవాళ్ళం. కట్టడానికి కారణం ఏంటంటే గుడి కట్టడానికి కారణం స్వామివారితో ఇక అక్కడ
కూర్చోండమ్మా.
ఆ 2005లో ఈ స్థలం కొని ఆరాధన చేయటం మొదలుపెట్టా.
లోపల లోపల.
ఖాళీ స్థలంలో టెంట్ వేసి ఆగస్టు 24 ఆయన మహాసమాధి రోజు, రేపు శ్రావణ మాసం 24 ఆయన సమాధి అయిన రోజు. నేను కూడా ఆ మొదటి సంవత్సరం ఇంకా అక్కడ ఆ స్థలంలో ఖాళీ స్థలంలో టెంట్లు వేసి ఆ ఒక్కరోజు అన్నదానం చేయడం మొదలుపెట్టాను. ఒక 1000 మందికో 2000 మందికో ఆ ఒక్కరోజు. అలా 3 సంవత్సరాలు చేసిన తర్వాత 2005లో అమ్మ కనపడింది. అంటే స్వామి తత్వంలో నాకు కొన్నిసార్లు చాలాసార్లు అమ్మతో నాకు అనుభవం కలిగింది. కనపడి స్వామి గుడి కట్టరా అంది. నేను స్వామి గుడి కట్టాలని సంకల్పం కడితే మున్సిపాలిటీ స్థలం ఉంది మాకు రోడ్డు మీద, మెయిన్ రోడ్డు ఒక పెద్ద మున్సిపాలిటీ స్థలం ఉంటే సరే పని వాళ్ళ మనుషులను పెట్టి అంత క్లీన్ చేయిస్తున్నా. ఈలో మున్సిపాలిటీ వాళ్ళు వచ్చి అవన్నీ ఎత్తుకెళ్ళిపోయారు, వాళ్ళు ఒప్పుకోరు కదా. సరే వదిలేసి మామూలుగా ఉన్నా. ఒక సంవత్సరం తర్వాత అమ్మాయి మళ్ళీ అమ్మ కనపడి 2005లో స్థలం గుడి కట్టంటే స్థలం చూపించమ్మా అని అడిగి అమ్మని అని చేయి పట్టుకొని గగనంలో తీసుకెళ్ళి మన స్థలం అయితే ఎక్కడైతే ఉందో ఆ రోడ్డు మీద నిలబడి ఇదిగోరా కట్టరా స్థలం అంది. మందే కదమ్మా అన్న, కట్టేయంది, కట్టేస్తానన్ను. అలా గుడి నిర్మాణం అయిపోయింది. ఈ ఇవాళ 2025, 2005, 2025 నాకు ఇది అసలు ఆ రోజు తెల్లారి ఇదే బాగా క్లాస్ చేసుకున్నాను నేను. ఇక్కడ రావడానికి కూడా కారణం అదే. 2005లో నాకు ఎలా జరిగింది, మళ్ళీ అలాంటి టెంపుల్ గురించి మళ్ళీ 2025లో మళ్ళీ అమ్మాయి ప్రస్తావిస్తుంది స్వామి అని నాకు ఒక మంచి అనుభూతి. ఈ 2025 కదా, మళ్ళీ అదే సందర్భంగా ఇవాళ మళ్ళీ ఏమొచ్చి ఈ మాట చెప్పింది. ఈ మాటకు అర్థం ఏంటి మనందరం బాగా అంటే నన్ను కూడా సరిగ్గా పట్టించుకోర్రా, స్వామి వస్తే ఏం పట్టించుకుంటారు ఇల్లు అనేది ఆమె ప్రశ్న అనుకో, ప్రశ్న ఏం కాదు. ఇక్కడ నుండి ఆయన వస్తే ముఖ్యంగా ఏంటంటే అన్నదానం, అది ఏం లేదు, పెద్దలకు తెలియని విషయం కాదు. ఆయన మొత్తం రాసేస్తాడు ఎక్కడి నుంచి ఎక్కడి కాకపోతే వస్తే సేవ చేయటానికి మనం తయారవ్వాలి. ఇదొకటే. బియ్యం గురించి, పప్పుల గురించి, లేకపోతే డబ్బుల గురించి భయపడవసరం. సేవ చేయటానికి మనం ఇష్టపడితే గురువుగారి దగ్గర అద్భుతంగాను మనందరికీ పుణ్యఫలం రాస్తాడు వెంకయ్య స్వామి. అమ్మ దీవిస్తుందేమో ఉదాహరణకి ఆయన రాసిస్తాడు. రాసి కోట్లు మనుగులు పడుగులు అని ఆయన భాష ఏదో ఉంటుంది, అది అవన్నీ రాసిస్తాడు. కాబట్టి విషయం అదమ్మా. ఇక అమ్మ ఇవాళ మీకు వెంకయ్య స్వామి వారి నిర్ణయం అయిపోయి ఉంటుంది మ్యాక్సిమం లిఖితం, లేకపోతే ఆమె పలికి ఆమెకేం అవసరం, ఆమెకేం అవసరం. నిన్న ఊరేగింపులో మనకు తెలియకుండా ఆమె వచ్చి ఉండొచ్చు, మనం ఎవరం గమనించాలి, మనందరం ఊరేగింపు మన పని మనం చేసుకుంటూ వెళ్ళాం, ఆమె వచ్చి ఉండొచ్చు. ఆమంతటా ఆమె స్వామి గురించి ప్రస్తావించింది. నిజంగా మీ అందరూ అదృష్టవంతులు, ఎందుకంటే పరమాత్మ సత్యము, అమ్మ సత్యము. ఇవాళ అది ఇక్కడ మళ్ళీ ఒకసారి నిరూపమైంది. ఇది నిరూపమైంది ఎందుకంటే మా గుడి విగ్రహ ప్రతిష్టాపన కూడా బ్రాహ్మణోత్తములు చేయలే, సాక్షాత్ పార్వతీ రూపంలో పరమేశ్వరి వచ్చి విగ్రహ ప్రతిష్టాపన చేసింది. ఈ కొన్ని వేల మంది, కొన్ని వందల మంది, కొన్ని అందరికీ తెలిసిన విషయం ఇది. మా టెంపుల్ కూడా విగ్రహ ప్రతిష్టాపన ఆమె చేతుల మీద చేశాం. అలాంటి మళ్ళీ అంత అమ్మతో క్రియేట్ అయిన మా పాయింట్ మళ్ళీ 20 ఏళ్లలో ఇది ఒక్కటి తగిలింది నాకు. చాలా గుళ్ళు కట్టాము, చాలా చోట్లకి వెళ్ళాను, భజనలు చేశాము, సత్సంగాలు చేస్తూ ఉంటాం. ఒక టెంపుల్గా మళ్ళీ అలాంటి తత్వం నాకేదైతే అమ్మతో జరిగిన స్వామికి మళ్ళీ అలాంటిదే ఇగో ఈ అమ్మ మళ్ళీ అది ప్రస్తావించింది. ఇది అంతా మీ అందరికీ అదృష్టంగా మనం భావించుకోవాలి. తర్వాత ఆయన వస్తున్నాడంటే జ్ఞానభిక్ష, అమ్మాయి అనుగ్రహం ఎటు ఉంటుంది, మీ అందరికీ భజన చేస్తారు, అన్నీ చేస్తారు. ఇంకా బాగా ఊరంతా చల్లగా ఉండటము, ప్రతి ఒక్కరు విద్యాభ్యాసం కానీ, జ్ఞానం కానీ, గురువు యొక్క తత్వం కానీ, మహనీయుడి యొక్క తత్వం. ఆయనే పరమేశ్వరుడు, నేనైతే ఆయనే పరమేశ్వరుడు, ఆయనే హరి, ఇంకెవరూ లేరు, ఆయనే అమ్మ. రూపానికి ఒక ప్రాముఖ్యత. అందుకే ఒకసారి ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు అయ్యా వెంకయ్యగా నేను వచ్చా కాబట్టి వెంకయ్యగా ప్రాముఖ్యత, శ్రీహరిగా నేను ఇప్పుడు రాలా, నేను వెంకయ్యగా వచ్చా. అందుకే అన్నాడు ఆయన, నేను పెంచలేయా పెంచమ్మా నాన్న అమ్మ నా పేరు, నేను పుట్టాను అనుకుంటున్నారా అని చెప్పేశాడు ఆయన. నేను పుట్టాను అనుకుంటున్నారా మీరు అన్నాడు. అది ప్రయాణం చేస్తే అంటే, ప్రయాణం అంటే ఆయనతో మనం నడిస్తే గురువుగారితో ఈ సత్యం అంతా తెలుసుద్ది. అది విషయం అమ్మా. నాకేమనిపించింది, అమ్మ మరి ఇలా అన్నావు ఏంటమ్మా, మరి ఏం చేయాలి, ఆమెమో గుడి అంటుంది స్వామి గుడి, నువ్వేమో స్వామి గుడి గురించి ఎలా అనుకుంటున్నావు, మరి అదేదో తెలియచెయ్యి. నేను ఆమెనే దండం పెట్టా, తెలియచెయ్యమ్మా ఎలా అని ఒక సంకల్పం ఏమి లేదు. నాకైతే ఏమనిపించిందంటమ్మా, మనందరం ఒకరోజు ఎప్పుడో కూర్చొని అమ్మని మెప్పించటం, మనందరం కూర్చొని అమ్మని, అందుకని మనం చేసేది ఏం లేదు, మనం ఏం చేయలేం, మనం చేసేది అంతే.
ఒక్క చిన్న మాట చెప్తాను.
చెప్పండి.
అమ్మను మెప్పిస్తానికి మా శాయశక్తులు ప్రయత్నం చేస్తూనే ఉన్నామండి.
ఓకే ఓకే
చెప్పేదానండి. గురువు బోధలు, గురువులు మా సహకారం, వాళ్ళ ఆశీర్వాదం మాకు ఉంటుందండి.
ఓకే ఓకే,
ఏమంటే అమ్మవారికి కార్యక్రమం ఒక ఈ మధ్యన 10-12 సంవత్సరాలు అంత క్రితం అయితే గ్రామ పాపం వచ్చి పెళ్ళిళ్ళకి పబ్బాలకి వచ్చేవాళ్ళం.
అదే అంతేలే, అవును, మంచిది, ఓకే మంచిది, ఓకే మంచిది, సంతోషం, ఓకే మంచిది,
కానీ ఇప్పుడు ప్రతి పండక్కే ప్రతిరోజు నైవేద్యాలు దీపదూపదీపాలు జరుగుతున్నాయండి. మనం జాతర కూడా చేసి అమ్మకి ఏం పడితే చేయగలుగుతున్నాం. గ్రామస్తులను సహకారం చేస్తున్నామండి. ఆవిడ ఆశీర్వాదం, ఆవిడ చల్లని చూపు మా అందరి మీద ఉంది అని మేము భావించి నడుస్తున్నామండి.
ఉండాలి, ఉంటుంది అమ్మ తప్పకుండా, మంచిది, సంతోషం సార్.
ఇంకా అభివృద్ధి చేయటానికి ప్రయత్నం చేస్తున్నామండి.
అయితే వేరే అన్నమాట అది. నేను మనము మానవులం, మనం బాహ్యంగా చూస్తాం, వాళ్ళు అంతర్ముఖంగా చూస్తారు. ఈ అంతర్ముఖానికి బాహ్యానికి చాలా తేడా ఉంటుంది. మనం బాహ్యంగా మనం వెళ్తున్నాం, నేను కొబ్బరికాయ కొట్టాను, నేను ఇది కాదు. వాళ్ళు కోరుకుండేది మనలో నుంచి ఏదైతే కోరుకుంటారో వాళ్ళ అది మనం తెలుసుకోగలిగితే చాలు.
అది అది కరెక్ట్ అండి.
అంటే నేను పెద్ద అంటే నాకేమనిపించింది అంటే, రేపు మనందరూ అమ్మలందరూ కలిసి ఒక రోజు ఏదో ఒక రోజు మీ అనుకున్న రోజున ఆమె ఎప్పుడు అనుకుంటుందో ఒకసారి కూర్చొని బాగా ఆమెకు భజన ఏం చేయాలి అసలు, మనం ఏం చేయదు
అది కరెక్ట్ అండి. ఏమండి భజన
వారం వారం శుక్రవారం శుక్రవారం భజన
చేసేసి
ఒకసారి ఒక మాట చెప్పమంటారండి.
చేస్తారమ్మా. ప్రతి పండగకి నైవేద్యాలు మళ్ళీ మామూలే.
ప్రతి శుక్రవారం భజన చేస్తున్నారండి.
ప్రతి శుక్రవారం
మంచిదే, నేను కాదని.
ప్రతిరోజు నైవేద్యం పెడుతున్నారండి.
అవునవును
నైవేద్యం పెడుతున్నారండి.
ఇది వరకు మీద పూర్వం మీద ఇప్పుడు భక్తి అమ్మవారి మీద
ఏమంటే
అవును, మంచిది, మంచి
భక్తి బాగుందండి.
భక్తి
సంతోషం.
వరకు లేదు
అమ్మవారి
ఇప్పుడు ఆమె మరి లేకపోతే ఆమె మాట్లాడదు
జాతర
ఏమంటే
కదా.
అది
చాలా మందికి ఇందులో చాలా మందికి అమ్మవారు వస్తుంది.
మేము పుట్టాక చూడని కార్యక్రమాలు, పెద్ద కార్యక్రమాలు రెండు జరిగినాయి మా ఊళ్ళో.
అవును, ఓకే, అవును
బలుసులమ్మ జాతర అండి, దత్తరపతి దేవస్థానం నుంచి వచ్చి మార్కెట్ యార్డులో వెంకన్న బాబు
అవును అవును, కళ్యాణం, వెంకటేశ్వర కళ్యాణం,
వెంకటేశ్వర కళ్యాణం అండి.
బాగా పెద్ద అండి. మేము అసలు కనీని ఎరగని.
అవును, సంతోషం మనకు అదే కదా.
ఏమంటే గ్రామ మీరు చెప్పిన సబ్జెక్ట్లో ఆ పాయింట్ పట్టించుకోవడం పాయింట్ గురించి మేము కొంచెం ఆలోచించుకుంటాం, ఇంకేం చేయాలని మేము ఆలోచించుకుంటాం అంతవరకు మాత్రం పరిమితులు ఉంటాం అన్న.
అదే సరే, ఓకే ఓకే తప్పకుండా అది ఓకే తప్పకుండా అమ్మ నిర్ణయం ప్రకారం మీరు నిర్ణయించండి.
దాన్ని
వ్యక్తులు తీసి పక్కన పెట్టేయండి, వారు కానీ నేను కానీ వీరు కానీ వీరు కానీ మా అవన్నీ పక్కన పెట్టేయండి. ఇది కాదు, అమ్మనే డైరెక్ట్గా అడగండి, ఏమమ్మా నువ్వు ఆయన ఎవరిన పంపించావు, మేము పూజిస్తున్నా కదా, వెంకయ్య స్వామి గుడి గురించి చెప్పావు, మరి ఏం చేయమంటే ఏ తల్లికి ఎక్కడ చెప్పుద్దో తెలియదు కదా, ఏ తల్లికి ఎలా చెప్పుద్దో తెలియదు కాబట్టి అది అడుగుదాం. అందుకైతే నాకు అనిపించింది ఏంటంటే ఒకరోజు ఆమె దగ్గర కూర్చొని ఆమెకు కన్నుల పండుగ ఆనందంగా ఓ భోజనాలు అవసరంలా వచ్చిన ఒక 20 మంది 30 మందికి పెడతాం, ఎందుకంటే ఖర్చు లేకుండా చేయాలి. ఓ
మా ఊర్లో అండి శుక్రవారం అమ్మవారికి ఇక్కడ భజన 25 మంది అండి.
అదే రోజు చేద్దాం, చేద్దాం.
శనివారం అర్జునపేట రామాలయం కట్టాం, రామాలయం తీసుకెళ్ళి చూపించాము.
అవును, ఓకే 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 వెళ్తాలే.
అర్జునపేట రామాలయంలో, సోమవారం శివాలయంలో, వినాయక గుడికి ఇంకో రోజున, అమ్మవారు ఇంకో రోజున, అన్ని చోట్ల అన్ని గుళ్ళు అన్ని అన్ని ఆడవారు.
శివాలయం మొన్న వెళ్ళాంగా, వెళ్ళాం. ఓకే ఓకే, అన్ని చోట్ల వచ్చి శనివారం ఇప్పుడు ఆయన కూడా వస్తున్నాడు. అయితే
మా ఊళ్ళో ఆడవాళ్ళు అండి, ఏమండి గురుస్వామి, మా ఊళ్ళో ఆడవారు పాపం వచ్చి భజన
అదే కదండి, అమ్మలే పరిగెత్తేది, అయ్యలు పరిగెత్తరు.
చేస్తున్నారు.
అది
అర్జునపేట రామాలయం కట్టున్నాం, ఉత్తర ముఖద్వారం కట్టామండి.
అవసరం ఒక ఓకే ఓకే.
అర్జునపేట పెద్ద భారీ ఎత్తున కట్టాం. ఏమంటే అన్నీ జరుగుతూ ఉంటాయండి. రాజమ్మ ఒకసారి అర్జునపేట రామాలయం కూడా చూపించు.
ఇప్పుడు నేను మిగతా విషయాలు ఏమి అంటే అట్లేదండి, జరుగుతాను కాదు. ఇక్కడ చిన్న పాయింట్ ఏంటంటే వారి సంకల్పం, ఆ నిర్ణయం, ఈ రెండే మనం చూస్తున్నాం. ఆమె సంకల్పం కూడా పక్కన పడేద్దాం, ఆమె నిర్ణయాన్ని మనం ఇవాళ తీసుకుందాం. ఆమె ఏం చెప్తుంది అనేది చెప్పింది కాబట్టి, లేకపోతే మనకేం అవసరం.
మేడం ఒకరు వచ్చారు.
ఆమె కనబడింది కాబట్టి మళ్ళీ నేను పరిగెత్తుకుంటూ వచ్చాను.
మీరంటే మహాత్ములు,
కాదమ్మా, ప్రయాణంలో
ధ్యానం చేసుకుంటూ సంకీర్తన చేసుకున్నా భజన మనం చేసుకోవాలి.
ఉండేవాళ్ళు ఉంటారమ్మా, ఉండేవాళ్ళు. మేము జర్నీ వెళ్తాం, కొంచెం ధ్యానం చేసుకుంటాము ఇలాగా నేర్పి.
అది మనకు తెలియదు కాబట్టి.
మెస్ ఏమంటే ఫెన్సింగ్ వేయండి అన్నారు. ఫెన్సింగ్ వేస్తే చీరలు తిరిగిపోతే కాంపౌండ్ కట్టుకున్నాం అన్నారు.
అయ్యే విధానాలు ఉంటాయి. అవి ఆత్మ చింతనక గురువు దగ్గరికి వెళ్ళి సాధనలోకి వెళ్తే తప్ప సంకీర్తన అనేది కేవలం
లక్కీ డబ్బులు మిగిలి బ్యాంకులు వేసుకున్నాం. ఆ డబ్బులు ఆ కాంపౌండ్కి ఆ స్థలానికి కేటాయించుకుంటూ ఉన్నాము అనుకున్నాం. రోజున ఈ రోజు మార్పు చెప్పాలి నేను అలా అనుకున్నాం.
ఏంటి భగవంతుడు తెలుసుకోవడానికి సంకీర్తన శబ్దం.
కాకపోతే పెద్దవాళ్ళు ఎవరైతారండి, ఈ స్థలం మాట్లాడితే చెప్పింది మాట్లాడితే అక్కడ 1 లక్ష రూపాయలు మా అబ్బాయి అనుకుంటే సక్సెస్ అయితే ఇస్తాను ఇస్తాడు ఇస్తాను అనుకున్నాను నేను.
ఆ విత్తనాన్ని పెంచుకుంటూ పోతే ఏమవుతుంది? మహావృక్షం అవుతుంది. మహావృక్షం మనం గుడి కట్టుకుంటే గుళ్ళు ఉన్నాయి, అసలు గుడి అసలు గుడే అవసరం గుడే అవసరం లేదు, మనదే గుడి, మనకి తెలుసుకుంటే తెలియకపోతే ఏంటంటే అంటే ఇక్కడ ఏంటంటే ఆమె కోరుకుంది ఆ సంకల్పం మీ అందరూ నెరవేరుతుంది చాలు.
అమ్మ వల్ల ఏదో అనుకున్నాను, మా చిన్న అబ్బాయి మా అబ్బాయి అనుకున్నాడు 1 లక్ష రూపాయలు ఇస్తానని, అది సక్సెస్ అయితే ఇస్తాడు, సక్సెస్ కాకపోతే తప్పదు ఇంకా.
వాళ్ళు ఏంటంటే డబ్బులు ఇస్తారు, ఏదో వెళ్ళిపోతారు. అంత
ఆ డబ్బులతో మీ స్థలంలోకి వెళ్ళిపోయింది, గుడికి ఖాళీ అవుద్ది.
లాంటి వారు అమ్మ.
అది ఆ షెడ్ ఆపేసి మనం చేసుకున్నాం.